కిషోర్ పోరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా జాయిన్ అయ్యారు. కిషోర్ గారు నమస్కారం.
నమస్తే అండి.
కిషోర్ గారు, ఇది మూసీ గురించి గత ప్రభుత్వం పదేళ్ళు మాట్లాడింది, లేదు గంగా ప్రక్షాళన గురించి జాతీయ స్థాయిలో మీరు మాట్లాడుతూ ఉన్నారు.
నమస్తే.
ఇవన్నీ ఎవరో ఒకళ్ళు ఎక్కడో చోట పూనుకొని చేయకపోతే పూర్తి కావని సంగతి మనకు తెలుసు.
అవునండి,
ఇక్కడ మూసీకి సంబంధించిన ఇది హైడ్రా పరిధిలో లేదు, హైడ్రా టేకప్ చేసిన యాక్టివిటీ కాదని ఆయన చెప్పారు స్పష్టంగా కమిషనరు.
అవునండి,
బట్ చెరువులో నాలో పెద్ద ఎగ్జాంపుల్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. అక్కడ స్పష్టంగా వాళ్ళు వచ్చి మార్క్ చేసుకొని మీరు ప్రత్యామ్నాయ ఇంట్లోకి వెళ్తానంటే ఇమీడియట్గా వాళ్ళకి ఆ ఇంట్లోకి పంపించి తాళాలు ఇచ్చి పట్టాలు ఇచ్చి వాళ్ళ పిల్లల స్కూల్కి కూడా మ్యాపింగ్ చేసి చేస్తూ ఉన్నారు. అంటే ఒక ప్రభుత్వంగా దశాబ్దాలుగా వేల ఎకరాలు కబ్జా అయితే ఓవర్ నైట్ అన్నీ చేయలేకపోవచ్చు, ప్రత్యామ్నాయాలు చూపలేకపోవచ్చు.
అవునండి, అవును,
అట్లా ఈ పని అసలు చేయకుండా ఆపేస్తే ఆది ఆదిలోనే మనం అడ్డం పడితే, కాళ్ళకి అడ్డం పడితే ఎప్పటికి హైదరాబాద్ బాగవుద్ది కిషోర్ గారు? మనం అందరం బాధితులే కదా హైదరాబాద్లో. కోటి నలభై లక్ష కోటి నలభై లక్షల జనాభా ఉంటే హైదరాబాద్లో ఓ పది లక్షల మంది కబ్జా కోర్లు ఉంటారు, లేకపోతే కబ్జాల దగ్గర కొనుక్కునే వాళ్ళు ఉంటారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్లీ అండి,
కోటి ముప్పై లక్షల మంది బాధితులమే కదా, కాదా?
అంతే కదా.
మీరు బాధలు చూపించడానికి ఈటల రాజేందర్ గారు వెళ్ళారు, అక్కడ రాత్రి నిద్ర చేస్తున్నారు.
అయితే శ్రీనివాస్ గారు,
కబ్జాలు ఎవరు క్లియర్ చేయాలి, ఎప్పుడు క్లియర్ చేయాలి సార్?
శ్రీనివాస్ గారు
ఏదో ఒకటి ఇలా మంచి పని కూడా సపోర్ట్ అయిపోతే ఎట్లా కిషోర్ గారు?
యా చెప్తానండి, చెప్తాను. ఇది మంచి ఏది కాదు అనేది మీకు తెలిసిందే, నాకు తెలిసిందే, మనందరికీ తెలిసిందే.
నేను మంచి అనుకుంటున్నా, కాదనుకుంటే చెప్పండి.
దాని గురించి మాట్లాడు లేదు, ఏది సి బ్లాక్ అండ్ వైట్ ఏది ఉండదని మీకు తెలుసు.
Okay, grey grey
మనం మనకి ఇప్పుడు ఏమి పద్దెనిమిది ఏళ్ళు పదహారు ఏళ్ళు లేమండి మనం అందరం. సో జీవితం చూసున్నాం. శ్రీనివాస్ గారు మీకు, అట్లాగే Umashankar గారికి, గౌరీశంకర్ గారికి, గోవర్ధన్ గారికి, భవానీ రెడ్డి గారికి, hmtv ప్రేక్షకులందరికీ నమస్కారం అండి.
yeah okay okay నమస్తే సార్, చెప్పండి.
ఒకటి, ఇది నేను ఈ article Hydraa ops will Revanth be reckoned as Arjuna or Abhimanyu అని చెప్పి ఇది రాసింది ఈ నెల కాదండి, పోయిన నెల ఆగస్టు ముప్పై ఒకటి.
ఓకే, మంచి మంచి ఆర్టికల్ రాశారు.
నేను అవే ఆరు పాయింట్లు అందులో రాసిందే, నేను ఆరు పాయింట్లు నేను మళ్ళీ చెప్తాను.
చెప్పండి.
సింపుల్ ఏమన్నాను అంటే, చూడండి, ఇప్పుడు నాలాలు, చెరువులు, నదులు కబ్జా అయిపోయినప్పుడు రోడ్లే నాలాలు అయిపోతాయి, మన ఇండ్లే చెరువులు అవుతాయి. అది మనం చూస్తూనే ఉన్నాం చిన్న వర్షానికి. సో తప్పనిసరిగా ఈ ప్రక్షాళన, ఈ సేఫ్ గార్డ్ చేసుకోవాల్సిన వాటర్ బాడీస్ని సేఫ్ గార్డ్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, ఏ ప్రభుత్వం అయినా చేయాల్సిందే.
ఎస్.
అయితే దానికి నేనేమన్నానంటే, ఈ రోజు నిజంగా శ్రీనివాస్ గారు, ఈ రోజు కూడా ప్రభుత్వం హైడ్రా వారు మాట్లాడుతున్నారు, వస్తున్నారు, కూలుస్తున్నారు, కానీ ఈ రోజు కూడా ఒక వెబ్సైట్ లో ఇగో ఇది ఎఫ్టిఎల్ ఈచ్ చెరువుకి, ఇది బఫర్ జోన్స్ హైదరాబాద్ లో అని చిన్న కేఎంఎల్ ఫైల్ అని ఉంటుందండి, మార్కప్ లాంగ్వేజ్ అని.
ఓకే.
జస్ట్ ఆ డాట్ డాట్ డాట్స్ ఉంటాయి చూసారా, మొత్తం దీని చుట్టూ డాట్స్ పెడితే, మ్యాప్స్ లో డాట్ పెడితే, అది పెడితే జియో లొకేషన్స్ పెడితే మనకి ఇమీడియట్ గా తెలుస్తుంది ఏది అందులో ఉంది ఎందులో లేదు అనేది.
అవును.
ఈ రోజు కూడా ఎవరైనా అమ్ముతున్నారు, ఇంకెవరైనా కొనుక్కోవాలంటే కూడా జాగ్రత్త పడగలిగే విషయం అది.
రైట్, మీరు ఇవాళ తీసుకోవాల్సిన జాగ్రత్త చెప్తున్నారు.
ఆల్రెడీ వెబ్సైట్ లో ఉంది, ఇగో నేను మీకు చూపిస్తాను.
ఒక్క నిమిషం
I show.
ఓకే, యా భవానీ గారు మీ మీ టర్న్ వచ్చినప్పుడు చూపించండి.
ఆగండి ఆగండి, ఇప్పటికి హైకోర్టు కూడా చెప్పిందండి, మళ్ళీ అన్నిటికీ ఎఫ్టీఎల్ ఇంకా క్లియర్ గా మార్క్ చేసి ఇస్తామని చెప్పి అన్నారు, హైకోర్టులోనే సబ్మిట్ చేసి.
ఓకే రైట్, చెప్పండి చెప్పండి, గో అహెడ్.
సో రెండోది, గవర్నమెంట్ దగ్గర ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేదు, ఆథెంటిక్ గా అది ప్రజలకు ఇవ్వలేదు. ప్రజలకు ఇస్తే ఇట్లాంటివి ఫైల్స్ రిలీజ్ చేస్తే క్రౌడ్ సోర్సింగ్ అవుతుంది, ప్రజలే చెప్తారు ఏవి ఎఫ్టీఎల్ లో ఉన్నాయి, ఏవి బఫర్ జోన్లలో ఉన్నాయి అని చెప్పి వాళ్ళు కూడా అటెన్షన్ తీసుకొస్తారు. అందరికీ ట్రాన్స్పరెన్సీ ఒకటి. రెండోది ఏమన్నాను అంటే, వారు మహాభారతం ఉటంకించారు జన్మాష్టమి రోజు, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు. నేను చెప్పాను, రేవంత్ గారు, అర్జునుడు ఎదురుగా తన బంధువులు, అన్నలు, తమ్ముళ్ళు, చిన్నాన్నలు, పెదనాన్నలు, తాతలు, గురువులు, మిత్రులు, బంధువులు ఉండ ఉన్నందుకు వారినా నేను సంహరించేదని సంశయిస్తుంటే కదా శ్రీకృష్ణ భగవానుడు ఇది భగవద్గీత ఉపదేశించింది, నీ ధర్మాన్ని కాపాడు, నీ పని నువ్వు చెయ్యి అని చెప్పి.
ఓకే,
ముందుగా మన చుట్టాలు ఎవరైతే ఉన్నారో అంటే కాంగ్రెస్ నాయకులు, దాని తర్వాత పోనీ బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు ఎవరైనా ఉండనండి, పొలిటీషియన్స్ పెద్దలు ఎవరైతే ఉన్నారో ముందుగా వారి మీద చర్యలు తీసుకోండి. ఈ ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వారు నాలుగు రోజులు అధికారంలో ఉంటారు, బీఆర్ఎస్ వారు నాలుగు రోజులు అధికారంలో ఉంటారు, టీడీపీ వారు నాలుగు రోజులు అధికారంలో ఉంటారు గత యాభై సంవత్సరాల్లో. కానీ అన్ని యాభై సంవత్సరాలు కూడా ఓల్డ్ సిటీ మీద అధికారంలో ఉండే ఓవైసీ గారు ఉన్నారండి. మీ అన్ని పార్టీల కన్నా కూడా పెద్ద నాయకుడు ఆయన, ఆయన పెద్ద పవర్ మన సిటీలో. ఆయన ఏవైతే డైరెక్ట్ గా చెరువుని పూడ్చి కట్టాడో ముందు అది తీయండి సార్. జనాలకి ఇది పారదర్శకంగా ఉంది, ఇది కొంచెము ఈక్విటీ ఉంది, పెద్దలు ఎఫెక్ట్ కావట్లేదు
ఇస్తాను భవానీ గారు, ఇస్తాను ఒక
The
మాత్రమే చేయండి.
second.
notices have been served.
ఆగండి, నేను చెప్తాను, you can you can counter me ma'am later on, but ఇది జరగవలసిన విషయం.
Bhavani గారు, I will come to you.
ఇది ఈ రోజు రాసింది కాదండి. ఈ రోజు ప్రజా ఇది సెంటిమెంట్ ఎటు మారిందో తెలుసుకుని రాసింది కాదు, హైడ్రా మొదలు పెట్టిన రోజు నేను రాసింది, ఆ వారంలో రాసింది.
అవును, రైట్ రైట్. ఇప్పుడు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు క్విక్గా చెప్పండి.
దాని తర్వాత టూ పాయింట్స్ చెప్పానండి. మనందరము ఎఫ్టీఎల్ గురించి, బఫర్ జోన్ల గురించి మాట్లాడుతున్నాం.
ఓకే,
ఎఫ్టీఎల్ లో ఆక్రమణదారులే ఉండరండి, ఎఫ్టీఎల్ లో పట్టా భూములు ఉంటాయి. ఆ పట్టా భూములకి గవర్నమెంటే కొన్ని చోట్ల లేఅవుట్లు వేసి మరీ అమ్మింది. ఈ రోజు అవి ఎఫ్టీఎల్ లో ఉన్నాయని చెప్తున్నారు, సరూర్ నగర్ లేక్ ఇటు సైడ్వి. అయితే ఒక్క విషయం, ఆ ఎఫ్టీఎల్ లో పట్టా భూములే ఉన్నాయి
ఎఫ్టీఎల్లో కాదు సార్, బఫర్ జోన్లో ఉంటాయి సార్ పట్టా భూములు, ఎఫ్టీఎల్లో ఉండే అవకాశం లేదు.
లేదు సార్. ఎఫ్టీఎల్ లో కూడా ఒక్క నిమిషం సార్, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే దాని జోనింగ్ ఎట్లా ఉంటది అంటే యూసేజ్ మీద లిమిట్ ఉంటది.
చెప్పండి.
ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు నిండుతుంది, వర్షం లేనప్పుడు పంటలు కూడా పండించుకుంటారు రైతులు, వాళ్ళ పట్టా భూములు ఉంటాయి.
అదే పట్టా భూములు పంటలు పండించాలి, కట్టడాలు కట్టకూడదు. పోనీ మీ మీ లెక్కలో
పట్ట ఎగ్జాక్ట్లీ జోనింగ్ ఉంటది, అగ్రికల్చర్ యూజ్ చేయొచ్చు. కానీ ఆ కట్టడాలకి పర్మిషన్లు ఉన్నాయి, అన్ని రకాల పర్మిషన్లు ఉన్నాయి.
అదే ఎగ్జాక్ట్లీ, అవును అవును,
నిన్న కూలగొట్టిన వాటిల్లో నిన్న కూలగొట్టిన వాటిల్లో బ్యాంక్ లోన్లు తీసుకున్న వాడి కూడా కూలగొట్టారు కదా సార్. అంటే బ్యాంకులు ఏమైనా ఇప్పుడు బ్యాంకులు కూడా డ్యూ డిలిజెన్స్ అని అంటే మనం అన్యాయంగా ఉంటది.
ఓకే. అరే అట్లా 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 తెవలదు సార్ కిషోర్ గారు, I'm sorry.
ఒక విషయం Let me let me finish sir.
బ్యాంకులు ఎవడు register కాదు, మీ మీకు కూడా తెలుసు కిషోర్ గారు, కిషోర్ గారు ఒక్క సెకండ్, మీకు కూడా తెలుసు బ్యాంకు లోన్ కానీ Current bill కానీ లేదా వాటర్ కనెక్షన్ కానీ వీటి ఏటికి టైటిల్తో సంబంధం లేదని చెప్తుంటారు వాళ్ళే.
మీరు కూడా మీరు కూడా నాకు కౌంటర్ ఇద్దరు. Let me finish sir, let me finish sir. Sir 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 bank loans కి నేను ఒక్క విషయం చెప్తాను. ఇప్పుడు ఎఫ్టిఎల్ లో పట్టా భూములు ఉంటాయి అని నేను తప్పు చెప్తే ఇంకా మళ్ళీ నేను రాను. నేను అది తప్పు అయితే పర్మిషన్లు వచ్చాయి.
నేను చెప్పాను కదా దానికి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, let me ఫినిష్.
చెప్పండి
మీరు కూడా నాకు కౌంటర్ ఇస్తారు ఎట్లాగో ఇద్దరు కానీ, let me finish.
చెప్పండి.
So పట్టా భూములు వాటికి నిజంగానే అపార్ట్మెంట్లు కట్టారు, బిల్డర్లు కట్టించారు, రైట్?
అవును
ఒక్క నిమిషం, కట్టి అమ్మారు. అమ్మినవాడు కొనుక్కున్నవాడు కొనుక్కున్నాడు, అందులో ఉంటున్నాడు, లేదా వాడు ఇంకొకటికి అమ్మాడు.
అవును.
నేనేం చేశాను, ప్రభుత్వ రాజముద్ర వేసిన రాజముద్రలతో ఉన్న పర్మిషన్లు, రిజిస్ట్రేషన్ కాగితాలు, మళ్ళీ నా పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ చేసినప్పుడు లక్షలు కట్టి నేను రిజిస్ట్రేషన్ చేసిన ఆర్టికల్ చూడండి న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో.
అవును.
వాడు మొన్ననే రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు ఒక అతను, లక్షలు పెట్టి.
అవును అవును.
ఒక గవర్నమెంట్, మీరు అక్కడికి ఆ పాయింట్కి వస్తాను ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళకి కాంపన్సేషన్, ఇక నిరుపేదలు ఎవరైతే ఎక్కడ ఉండడంలో తెలియక ఎక్కడ భూమి దొరికితే అక్కడ గుడిసెలు వేసుకొని లేకపోతే షెడ్లు వేసుకొని రేకులు వేసుకొని ఏదైతే ఉన్నారో వాళ్ళకి పునరావాసం అని చెప్పాను. వీళ్ళ compensation పునరావాసం.
Okay okay right sir, right sir,
వీటన్నిటికి కూడా ఒక్క విషయం అండి. ఇప్పుడు రంగనాథ్ గారు, దానకిషోర్ గారు అన్నారు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఊరికే వారు ఆ పొజిషన్స్ లోకి అయితే రాలేదు.
complete చేయండి.
Experienced senior most bureaucrats sir. Natural justice దగ్గర నుంచి వాళ్ళకి పునరావాసం గురించి ఇది ఏదో మనం తలుచుకోగానే వెళ్ళిపోయి వాడు తప్పు చేశాడు చేయబట్టి ఏమంటే కూల్ చేయడం అనేది కాదని వాళ్ళకి తెలుసు సార్. There is administration లో ఉన్నది సిటీని కాపాడుతున్నాము అన్న వంకతో, but you also have to see development with human face అని చెప్పి అంటుంటారు చూసారా, లిబరలైజేషన్ విత్ human face.
కాదు sir, Human face Kishore గారు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు మీరు ఒక్క విషయం అండి,
నాకు టైం ఇయర్ అయినా
కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి.
కాంపెన్సేషన్ డిక్లేర్ సార్. ఇప్పుడు రోడ్లు కావాలి, రైల్వే స్టేషన్లు కావాలి, లేకపోతే పవర్ ప్లాంట్లే కావాలి, ఇవన్నీ కావాల్సినవి డెవలప్మెంట్ కి. మనము గవర్నమెంట్ కి తెలుసు సార్, ఇది ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తుంది కొంటది. ఆ ఎఫ్టీఎల్ లెవెల్లో ఉంటే నా పట్టా భూమి ఉంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోమని చెప్పండి.
ఓకే,
నా నాకు గవర్నమెంట్ ఆఫీసర్లు ఇంకొక విషయం చెప్తాను.
కంప్లీట్ చేయండి.
ఇప్పుడు గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిదా, చంద్రబాబు నాయుడు గారిదా, లేకపోతే రాజశేఖర రెడ్డి గారిదా, ఇదంతా ఎవరికి మళ్ళీ చెన్నారెడ్డి గారిదా సంబంధం లేదండి.
Okay okay
government గవర్నమెంటే. ఈ రోజు మన వీడియో ఇది hmtv TV channel ఉంది.
right sir, మీ పాయింట్ వెల్ టేకెన్, మీ పాయింట్ వెల్ టేకెన్.
వస్తున్నా ఒక్క నిమిషం ఆగండి.
గవర్నమెంట్ కాగితాలు ఉన్నాయి, పర్మిషన్లు ఉన్నాయి, దాని గురించి కూడా మాట్లాడదాం.
ఇంతమంది ఇంతమంది మీ ఆఫీసర్లు, మీ ఆఫీసర్ ప్రభుత్వం.
రైట్,
ఈ రోజు రేవంత్ రెడ్డి గారు is the head of the government.
అవును.
గవర్నమెంట్ ఆఫీసర్లే దశాబ్దాల తరబడి మరి లంచాలు తీసుకుని చేశారా, లేకపోతే చేతకాక చేశారా?
ఎస్ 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 పాయింట్ అర్థమైంది సార్. నేను ఆన్సర్ అడుగుతాను, నేను ఆన్సర్ అడుగుతాను.
వాళ్ళ మీద ఒక్క చర్య లేదు, వాళ్ళ మీద ఒక్క చర్య లేదు.
టైం అయిపోయింది.
యా భవానీ గారు, భవానీ గారు ఇక్కడ.
కోమటిరెడ్డి